గ్రామీణ ప్రాంతాల్లో ఘర్షణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని రాయదుర్గం యూపీఎస్ పోలీస్ స్టేషన్ సిఐ జయానాయక్ హెచ్చరించారు. ఇటీవల రాయదుర్గం మండలం చదం గ్రామంలో ఓ హత్య జరిగిన నేపథ్యంలో మంగళవారం రాత్రి ఆ గ్రామంలో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి కేసులు నమోదు చేసుకుని కోర్టుల చుట్టూ తిరిగి విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దని హెచ్చరించారు. చెడు వ్యసనాలకు బానిస కాకుండా ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో గడపాలని కోరారు. ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వెంటనే డయల్ 100కు కానీ తమకు కానీ ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు.
కరోనా కాలంలోకి వెళ్ళిపోతున్నారు మీరంతా. ఎస్పెషల్లీ చదము, ముచ్చిరి, ఈ బెల్టే, ఈ రైల్వే ట్రాక్ ఇవతల ఉండే ఊర్లో ఇట్లా. మళ్ళీ అక్కడ ఊర్లో లేరు. ఇక్కడ నేను బాగా స్టేషన్ చరిత్ర చూస్తే మీరేమో బాగుపడాలనుకుంటున్నారా, లేకపోతే దానికి మీ జీవితాలు పణంగా పెట్టి కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలనుకుంటున్నారా? అరే కొడుకు, అన్నదమ్ములు, బంధువు అనేటువంటి తారతమ్యాలన్నీ మర్చిపోతా ఉన్నారు. ఏమంత ఆవేశం ఎందుకు వస్తా ఉందో మీకు అర్థం కాలేదు. మేము ఇంత కష్టపడతా ఉంటే రోజువారీగా మీరంతా మీకు ఆవేశం వస్తుంది, మీ కర్ర తీసుకుంటారు, కొడేలు తీసుకుంటారు, రాయి తీసుకుంటున్నారు, ఒకరు కొట్టుకుంటున్నారు, ఒకరు అంటించుకుంటున్నారు, ఏందో విచిత్రంగా చేసుకుంటున్నారు. అడవిలో జంతువులైనా నయమయ్యా, అది ఆకలేస్తే తింటది, తనంతా తను మరసంగా ఉండి పడుకుంటుంది ఏదైనా చోట. మనము ఇక్కడ రాజ్యంలో బతుకుతున్నాం. ప్రభుత్వం అన్నీ ఇచ్చింది మనకు, చదువు ఇస్తా ఉంది, వైద్యం ఇస్తా ఉంది, బ్రతకడానికి ఇల్లు ఇస్తా ఉంది, అన్ని సదుపాయాలు ఇస్తా ఉన్నారు. నువ్వు పంట పెట్టుకోవడానికి కూడా సదుపాయాలు ఇస్తున్నారు, నువ్వు ఆరోగ్యం బాగాలేదు చూపిస్తా ఉన్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.